కొన్నిటికి కదా, కొన్నిటికైనా కాబట్టి
మీకు మంచి ప్లాన్ చెప్తా చెప్తా మీరు ఏదైనా తీసుకుంటారా? సరే మీరు తీసుకోండి కొంచెం.
ఇది అహల్య. అది ఏంటి ఒక స్టోరీ క్రమంగా దాన్ని సెట్ చేసుకోవాలి.
రామాయణం అంతా
అహల్య సామ శాప విమోచన చేశారు.
టీ కాఫీలు కూడా తీసేస్తున్నావా?
తీయాలి.
తీసుకోండి.
తాగు.
కింద పెట్టు.
మేడం మీరు ఏం తింటారు నాకు అర్థం కావట్లా.
నాన్నగారిని చూస్తే చాలు,
బా మళ్ళీ
నాన్నగారిని చూస్తే చాలు అక్కడ.
సీతాదేవి ఆ ధనస్సు కిందన పూల బంతి పడుతుంది, తీస్తున్న దృశ్యం అన్నమాట.
అసలు తాగరండి కాఫీ మీరు?
అస్సలెప్పుడు తాగలేదమ్మా.
కాఫీ టీలు కూడా తాగరు.
కాఫీ, టీ, పాలు, మజ్జిగ అస్సలేమి.
పాల ప్రొడక్ట్స్ ఏం పనికి
అవును.
నేను నైటీలో ఉన్నాను.
చూడండి.
ఉండండి కొంచెం అన్నీ నంబర్లు వేసి మరీ వరుసలో పెట్టారు.
ఇదే
నేను జడగొట్టేస్తాను
ఇలా పట్టుకో, అలా పట్టుకో.
నేను అటు వెళ్తాను.
కాఫీ తీసుకోండి, చల్లారిపోతుంది.
ఆ, అంటే నాకు
ఉండండి, ఇది వరుసలో పెట్టారు కదా మళ్ళీ.
జనకుడితో పరిచయం అవుతుంది.
మాస్టరే పెట్టారండి ఈ నెంబర్లు? మీరు పెట్టారా సార్?
మాస్టర్ మాస్టర్ పెట్టాడు, మాస్టర్
ఏమమ్మా,
మీరే
పెట్టాడు.
ఆయన మాస్టరే,
రాసారా?
మాస్టర్
మాస్టరే రాసారా?
మాస్టర్ రాశారు.
ఆయన పెద్ద మేధావండి బాబు. మేము వెళ్ళాం వీళ్ళ ఇంటికి కదండి. వచ్చాను కదా నేను, మా పాప చిన్న పాప అప్పుడు
గుర్తులేదు.
నాకు గుర్తులేదమ్మా.
వచ్చాను.
అప్పుడు వీళ్ళు లేరు,
నేనున్నానా?
మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం.
వీ- వీళ్ళు హైదరాబాద్లో ఉండేవాళ్ళు.
ఆహా.
మనం విజయవాడ వెళ్ళినప్పుడు
మా పాపను చూసి చాలా మురుసుకున్నారు వీళ్ళ డాడీ.
అదే వాడి ఉండి ఉంటారు.
హ్మ్. లేదు.
మా మా అమ్మాయి కూడా బాగా ఆర్టిస్ట్, పెద్ద ఆర్టిస్ట్.
హ్మ్.
గురువుగారి గురువుగారితో ఆ, ఆశీర్వాదం తీసుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు పెద్ద ఆర్టిస్ట్ అవుతావురా నాన్న అని చెప్పేసి ఆయన ఆశీర్వదించారు అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారా?
ఆవిడ అమెరికాలో ఉంది,
అమెరికాలో ఉంది.
అదే ఏమన్నా జాబ్ చేస్తున్నారా?
జాబ్ చేసి ఇంట్లోనే ఉంటుంది.
లేదు లేదు, హౌస్ వైఫే.
ఇప్పుడు వస్తాను.
గింజలు పారేసుకొని.
హౌస్ వైఫ్ వాళ్ళ ఆయన సాఫ్ట్వేరు, హౌస్ వైఫ్.
ఎక్కడ ఉన్నారు? ఏరియా
బోస్టన్.
బోస్టన్.
అది బస్సు కొడుకు.
చూసారు మైళ్ళు ఎత్తుక్కోవడం ఎంత కష్టమో, అడవిలో వేసేసారు. లేదులేండి, మా పాప వాళ్ళ అత్తగారి ఇల్లు ఇక్కడే ఏఎస్ నగర్ బ్రాహ్మణ కాలనీ వాళ్ళు.
నాకు సికింద్రాబాదే టచ్ లేదు అసలు.
ఒక్క నిమిషం, చెయ్యి తడిగా ఉంది.
ఆహా!
మేమంతా హైదరాబాద్.
ఒక్క సెకండ్, చెయ్యి తడిగా ఉంది.
ఓకే. అయితే వాళ్ళు పెద్ద పెంట అదే మామూలు ఇండివిజువల్ హౌస్ తీసుకున్నారు. అత్తగారిది ఇక్కడ దగ్గరే. అంతకుముందు అమీర్పేటలో ఉండేవాళ్ళం మేము. అయితే మా అత్తగారికి వెళ్తూ వస్తూ ఉంటే తన దగ్గర అవుతుందని ఇక్కడ తీసుకుంది తను. బాబు డెలివరీ అయ్యి వచ్చినప్పుడు.
అంటే ఆ సీన్కి దానికి అట్లా ఈ సీన్ తర్వాత ఈ సీన్ అని పెట్టేసినట్టు.
ఆ, కథ అలాగే వస్తుంది కదా. మీరు ఇప్పుడు ఏంటి టీవీ సీరియల్ చూస్తారా?
కాదండి, మీరు ఈ ఇంటి గురించి ఏంటి ఇట్లా తీసుకున్నారని, ఎంత బాగుందంటే ప్రశాంతంగా చక్కని ప్లేస్లో తీసుకున్నారండి.
ఉమ్.
అవును.
అంటే మేము ట్వంటీ ఫోర్ Hours దేవుడి నామస్మరణలోనే ఉంటుంది, ఇంక టీవీ సీరియల్ ఏమి ఉండవు నాకు.
Best place. బాగుందండి, వాతావరణం బాగుంది, చక్కగా చుట్టూ చెట్లు,
ఉందా?
పార్క్ ఉంది పక్కన,
ఒక గోల
ఆ, అవును.
మీ వాకింగ్కి
మీకు ఎవరికి ఒక బస్సు గోల కానీ ట్రాఫిక్ గోల ఏవి లేకుండా.
పొల్యూషన్
అసలు పూలోళ్ళు కూడా రానివ్వరండి, కేసు అవుతుంది ఇక్కడ.
ఆ?
ఉమ్, ఏది?
పూలోళ్ళు కూడా రానివ్వరు. ఆ సౌండ్లు అనేది వీళ్ళకి వినపడకూడదు.
ఆ,
అంతా అమెరికా వాళ్ళు ఇల్లు ఈ కాలనీ వరకు.
ఆ, పక్కన ఏదో ఎవరు ఉన్నారు కదా,
హ్మ్.
ఉమ్.
ఎవరు మినిస్టర్?
బాగుందండి చాలా హాయిగా ఉంది.
లేదు లేదండి, అందరూ వీళ్ళే.
మినిస్టర్ ఏదో.
హ్మ్. మినిస్టర్ వాళ్ళు ఉంటారు. తర్వాత అమెరికన్ నుంచి రెసిడెంట్స్ ఉంటారు ఇక్కడ చాలామంది.
లేదు.
ఆ, మళ్ళీ వస్తాను. మళ్ళీ అదే తీసి అదే ఆర్డర్లో పెట్టండి.
ఓకే ఓకే.
నాన్న,
మళ్ళీ నెంబర్లు వేసి ఉన్నాయి.
హలో, ఒక నిమిషం ఆగు, వేరే వాళ్ళ మాట్లాడుతున్నాను.